Hi friends, welcome to MLA Varanasi Surya. Pushpa 1000 కోట్ల కలెక్షన్ అయిపోయిందా? 2000 కోట్ల కలెక్షన్ కూడా అవుతోందా? 5000 కోట్లు బోర్డులు పెట్టేయి, దీని అమ్మ పెట్టుబడి ఏం కాదు, కానీ రచ్చ రచ్చ చెయ్యి. అలాంటి ఈ సినిమా పుష్పా 2 లాంటి సినిమా ప్రపంచంలో ఎక్కడ రాదు. దాని కలెక్షన్స్ ఎవరు ఢీ కొట్టలేరు. పెట్టే ఫేక్ కలెక్షన్స్ ఇష్టం వచ్చినట్టు పెట్టేయి. కానీ ఈ పెట్టేటప్పుడు నువ్వు ఒకటి ఆలోచించాలి. ఒక నిజం నీకు తెలియాలి, నీకు తెలియాలి, చూస్తున్న పెయిడ్ ఆర్మీ ఉంది కదా వాళ్ళకు కూడా తెలియాలి. ఎందుకంటే ఒక పనికి మాలిన మనిషి వెంట ఉంటే ఆర్మీ పరిస్థితి ఎలా ఉంటుందో వాళ్ళకు కూడా తెలియాలిగా. సో అందువల్లే చెప్తున్నాను, ఈ నిజం వాళ్ళకు తెలియాలి, నీకు తెలియాలి, చూస్తున్న మా వాళ్ళకు కూడా తెలియాలి. త్వరలో సినిమా తీసుకున్న పుష్పా 2 సినిమా తీసుకున్న డిస్ట్రిబ్యూటర్లు నీ కొంప ముందు టెంట్ వేయబోతున్నారు. మూకుమ్మడిగా ఒక రకంగా నేను కలవబోతున్నారని సింపుల్గా చెప్పలేను, కానీ దండెత్తబోతున్నారు. పెట్టుకో పెట్టుకో తొందరగా ఫేక్ కలెక్షన్స్ అన్ని తొందరగా పెట్టేసుకో, మళ్ళీ టైం ఉండదు. వాళ్ళు వచ్చి కూర్చున్నారనుకో అసలు విషయాలన్నీ పబ్లిక్కి తెలిసిపోతాయి, మీడియాకి తెలిసిపోతుంది. మీడియా ఊరుకుంటుందా? ఎక్కి తొక్కి వదులుతారు. సో మరి ముందుగానే తొందరగా ఈరోజు రేపు వేసే ఫేక్ కలెక్షన్స్ 5000 కోట్లు పుష్పాన్ని ఎవరో తాకలేడని పెట్టేసి పని అయిపోతుంది కదా. తర్వాత తీరిగ్గా కూర్చొని ప్రెస్ మీట్లో కూర్చొని అసలు విషయాలు చెబుతూ. ఫేక్ కలెక్షన్స్ పెట్టుకోవడమే కాదు, నిజాలు కూడా చెప్పగలిగే ధైర్యం ఉండాలి. ఆ ధైర్యం నీకు ఎప్పుడు రాదు, కానీ ఒకరి మీద పడి ఏడవనేది తప్ప నీకు ఆ ధైర్యం రాదు. నన్ను అనొచ్చేమో, నువ్వు మాట్లాడేది ఏంటి అని. మరి తప్పు చేస్తే, పవన్ కళ్యాణ్ గారి గురించి తప్పుగా మాట్లాడితే ఎవరైనా సరే, అది ఫ్యామిలీ, ఎంత పెద్ద ఫ్యామిలీ అయినా కావచ్చు, ఖచ్చితంగా నిలదీస్తాం. ఇది గుర్తుపెట్టుకోండి. మేము తప్పు చేయడం కాదు, నిలదీయడం అంటారు దీన్ని. తప్పుల మీద తప్పు చేస్తూ ఉంటూ పవన్ కళ్యాణ్ గారిని అడ్డదిడ్డంగా వాడుకుంటామంటే ఊరుకుంటామా? My dear పుష్పా ఐకాన్ బాబు, పెట్టే పెట్టే 5000 కోట్లు, 5000 కోట్లు బోర్డు పెట్టేయి. మళ్ళీ ఈ టైం దొరకదు మీకు, ఈ అవకాశం దొరకదు. పెట్టుకో పోస్టర్లు, ఇష్టం వచ్చినట్టు పెట్టేయి. పెట్టేసి ప్రెస్ మీట్లో కూర్చో, డిస్ట్రిబ్యూటర్లకు సమాధానం చెప్పు. 300 కోట్లు తీసుకున్న హీరో అని చెప్పేసి ఓ ఊదరగొట్టేసావుగా, ఆ 300 కోట్లు డిస్ట్రిబ్యూటర్లు పంచడానికి ఈక ముక్క కూడా సరిపోదు నీకు.
తీసుకొచ్చేయి, ఇంట్లోంచి తీసుకొచ్చేయి. దీని అమ్మ బ్యాగులు బయట తీసి పంచిపడే అందరికీ పంచాలి కదా. సినిమా ఇండస్ట్రీలో ఖచ్చితంగా ఒక సాంప్రదాయం ఉంటుంది, నష్టపోయిన డిస్ట్రిబ్యూటర్లను ఆదుకోవాలి. టాప్ హీరో టాప్ హీరో అని అనుకుంటున్నావు కదా, టాప్ హీరో చేయాల్సిన పని ఖచ్చితంగా డిస్ట్రిబ్యూటర్లను ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. మరి నువ్వు టాప్ హీరో అనుకుంటున్నావుగా, టప్ టప్ అని చెప్పేసి వచ్చి సెటిల్ చేయి. మరి డిస్ట్రిబ్యూటర్లకి పంచాయతీ సెటిల్ చేయి, వాళ్ళ నష్టాన్ని భర్తీ చేయి. భర్తీ చేసి అప్పుడు నిజాలు ఒప్పుకో. ఏంటో తప్పనిసరి పరిస్థితుల్లో 5,000 కోట్లు వేసుకోవాల్సి వచ్చింది, కానీ సిచ్యువేషన్ మరి దారుణంగా ఉంది, అంతో ఇంతో ఇలా కవర్ చేస్తున్నామని చెప్పేసి చెప్పు వచ్చి. నిజాలు ఖచ్చితంగా బయటికి రావాల్సిందే, పబ్లిక్లోకి రావాల్సిందే, ప్రెస్లోకి రావాల్సిందే. కాలాలు మారిపోయాయి పుష్ప. మనం తప్పు చేస్తే అదే మీడియా, అదే ప్రెస్ ఆకాశానికి ఎత్తుతుంది. కానీ తప్పుడుగా ఆలోచించి తప్పులు చేస్తూ ఉంటే మీడియా తాట తీస్తుంది, ఎస్పెషల్లీ సోషల్ మీడియా. నువ్వు తప్పులు చేస్తూ ఉంటే ఎవరు ఊరుకోరు ఇక్కడ. సోషల్ మీడియాలో నాలాంటోళ్ళు ఉతికి ఉతికి ఆరేస్తారు. అందువల్లే ఒక పని చేసేటప్పుడు ఒకటి 10 సార్లు ఆలోచించాలి. ఒక గొప్ప మనిషి మీద బురద చల్లేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించాలి. ఎంత వైలెంట్గా ట్రోల్ అవుతున్నావో తెలుసా నువ్వు ఐకాన్ బాబు. సర్లే, ముందు డిస్ట్రిబ్యూటర్లకి సెటిల్ చేయి, ఆ పనిలో ఉండు. 300 కోట్లు సరిపోదు, ఎక్కడి నుంచి పట్టరా, సరిపోదు 300 కోట్లు. ఎంతమంది సర్దుతావు? రెమ్యూనరేషన్ టాప్ లెవెల్లో తీసుకోవడం కాదు, టాప్ లెవెల్లో మనసు ఉండాలి. ఆ డిస్ట్రిబ్యూటర్లను ఆదుకునే బాధ్యత నీదే, ముందు ఆ పని మీద ఉండు. Thank you and love you all. Me Varanasi Surya. ఏం చేద్దాం పుష్ప, ఆలోచించు. నేను మళ్ళీ ఇంకొక నెక్స్ట్ వీడియోలోకి వచ్చేస్తా. Thank you and love you all. Me MLA Varanasi Surya. Thank you.